జగనన్న కాలనీలో మౌలిక వసతులు పునరుద్ధరిస్తున్నామని, పేదల సొంతింటి కలను నెరవేరుస్తామని ఎంపీపీ మలక్ బషీర్ అన్నారు. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండల పరిధిలోని పెండ్యాల గ్రామంలో జగనన్న కాలనీలో బోర్లు, రహదారులను పరిశీలించి కంపచెట్ల తొలగింపు పనులు జేసీబీ సహాయంతో చేపట్టిన ఎంపీపీ మలక్ బషీర్. ఈ సందర్భంగా ఎంపీపీ మలక్ బషీర్ మాట్లాడుతూ వైఏపీ నీడ్స్ జగన్ కార్యక్రమంలో జగనన్న కాలనీలో స్థలాలు పొందినటువంటి లబ్ధిదారులు ఇల్లు నిర్మాణాలు చేపట్టుకునేందుకు కంప చెట్లు దట్టంగా పెరిగాయని, బోర్లు కొన్ని పనిచేయడం లేదని సౌకర్యాలు కల్పించాలని ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ దృష్టికి తీసుకురావడం జరిగిందన్నారు. ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు, ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్లు జగనన్న కాలనీని పరిశీలించి అక్కడున్న సమస్యలపై అధికారులతో చర్చించి వెంటనే మౌలిక వసతులు కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని తెలిపారన్నారు. జగనన్న కాలనీలో పేదలకు ఆరు వందల పది ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగిందని, వాటిలో కొంతమంది గృహ ప్రవేశాలు చేసి నివాసం ఉంటున్నారని, కొన్ని గృహాలు పైకప్పు వరకు, కొన్ని గృహాలు బేస్మెంట్ లెవెల్లో ఉన్నాయన్నారు. జగనన్న కాలనీలో ఉన్న సమస్యలను ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ దృష్టికి తీసుకువెళ్లి మౌలిక వసతులు ఏర్పాటు చేస్తామని, లబ్ధిదారులు ప్రతి ఒక్కరూ తమ ఇళ్ల నిర్మాణాలు చేపట్టేందుకు సిద్ధంగా ఉండాలని ఎంపీపీ మలక్ బషీర్ పిలుపునిచ్చారు. ఇళ్ల స్థలాలు పొందినటువంటి లబ్ధిదారులు మాట్లాడుతూ కాలనీలో మౌలిక వసతులు కల్పించి నీటి సౌకర్యం కల్పించే విధంగా బోర్లతో పాటు చిన్నపాటి ట్యాంకులు ఏర్పాటు చేయాలని కోరారు. నీటి సౌకర్యం కల్పించిన తక్షణమే ఇళ్ల నిర్మాణాలు చేపట్టేందుకు సిద్ధంగా ఉన్నామని లబ్ధిదారులు పేర్కొన్నారు.
వచ్చి గత వారం క్రితం పరిశీలించడం జరిగింది. ఈరోజు జేసీబీ పిలిపించి ఆ పనులు మొదలుపెట్టడం జరిగింది. ఆ పనులు మొదలుపెట్టే క్రమంలో కొంతమంది లబ్ధిదారులు ఇక్కడ కొన్ని వాటర్ మోటార్లు కూడా పనిచేయట్లేదని కోరగా దాన్ని కూడా పరిశీలించి దాన్ని కూడా వీలైనంత త్వరలో ఉపయోగంలో తీసుకొచ్చి ఆ మోటార్లు రిపేర్ చేయించి ఇక్కడ గృహాలు నిర్మించుకోవడానికి వీలు ఉండేటట్టు చేస్తామని ఒక లబ్ధిదారులతో హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ జగనన్న కాలనీలో ఒక పది ఇళ్ళకో పదిహేను ఇళ్ళకో వాటర్ ట్యాంకులు నిర్మిస్తే బాగుంటుందని వాళ్ళు కోరారు. అసలైతే అది ప్రపోజల్లో ఉంది. నిర్మాణం ఎందుకు లేట్ అయిందో నేను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మాట్లాడి అది కూడా అయ్యేటట్టు చేస్తాము. ఇక్కడ పెండ్యాల గ్రామంలో ఆరు వందల పది ఇల్లు జగనన్న సంకల్పంతో ప్రతి పేదవాడికి ఇల్లు ఉండాలని జగనన్న ఏ సంకల్పం అయితే మన గ్రామంలో ఆరు వందల పది ఇల్లు ఇచ్చి లబ్ధిదారులకి నివాసం ఉండేటట్టు వీలు ఉండేటట్టు ఇక్కడ కరెంట్ లైన్ కానీ అనేక సౌకర్యాలు కానీ కల్పి కల్పించడం జరిగింది. నేను పెండాల గ్రామ ప్రజలకి కోరుకునేది ఏంటంటే అతి త్వరలో మీరు ఎంత వీలైతే అంత త్వరగా మీరు ఇల్లులు నిర్మించి ఇక్కడ నివాసం ఉండమని కోరుకుంటున్నాను. నివాసం ఉండే కొద్దీ ఇంకా ఇంకా ఇక్కడ సకల సౌకర్యాలు కల్పిస్తుంది మన జగనన్న ప్రభుత్వము. మీరందరూ ఇది గమనించి ఏదైనా చిన్న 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 సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకొచ్చి, గ్రామంలో ఇంకా వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు కాబట్టి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ ఇల్లులు నిర్మించుకోవడానికి మీరు త్వరగా మొదలు పెట్టమని కోరుకుంటున్నాను. Thank you. Kanchikacherla మండలం పెండ్యాల గ్రామంలో జగనన్న కాలనీ పరిశీలించడం జరిగింది. ఇక్కడ పరిశీలించగా జగనన్న కాలనీలో ఇప్పుడు దాకా ఒక రెండు వందల ఇల్లులు మొదలుపెట్టి సన్సెట్ లెవెల్కి వచ్చి ఉన్నాయి. కొన్ని స్లాబ్లు కూడా పూర్తి అయినాయి. కొంతమంది ఇక్కడ నాలుగు నుంచి ఐదుగురు ఐదు ఫ్యామిలీలు నివాసం కూడా ఉంటున్నారు. అలాగే ఇక్కడ సమస్యను మొన్న జరిగిన why needs A P Jagan అనే ప్రోగ్రాంలో ఇక్కడ కొంతమంది లబ్ధిదారులు జగనన్న కాలనీలో ఇల్లులు వచ్చిన లబ్ధిదారులు ఎమ్మెల్యే గారి దృష్టికి వచ్చి ఆ జగనన్న కాలనీలో కంప పెరిగిపోయి మనం కన్స్ట్రక్షన్ చేయడానికి వీలు లేకుండా పోయింది. ఆ కంప ఆ కంపెనీ కొంచెం కట్టిస్తే మేము ఆ గృహాలు నిర్మించుకొని వీలైనంత త్వరగా అక్కడ నివాసం. కుమార్ భాన్ ఘర్ కనుక బోర్ రిపేర్ కరాతే మీ మీ అక్క వాళ్ళ ఇంటి దగ్గర బోర్ రిపేర్ చేయిస్తాం.
हो.
రిపేర్ చేయిస్తే నీ నీకు నా పంపు లేదు అక్కడ, ఆ పంపు కూడా వేసి మీ ఇంటి దగ్గర కూడా నీళ్ళు వచ్చేటట్టు చేస్తాం.
లేదు.
అక్కడ అయిపోయిందా? నీళ్ళు వస్తే చాలుగా, ఇల్లు కట్టుకోవడానికి నీళ్ళు వస్తే చాలు.
అయిపోయింది, చాలు.
ఇప్పుడు ఆ రిపేర్ అయిన తర్వాత మీరు ఏమైనా సొంతగా బోర్లు వేయించుకుంటామంటే అది కూడా మాట్లాడదాం. మేము ఒక పది మంది ఉన్నాం, పది బోర్లు వేయాలి అని వేరే చోట డబ్బులు ఎక్కువైనా ఇక్కడ ఒక పదివేలు తక్కువ తీసుకోమని చెప్పి మాట్లాడి సెట్ చేద్దాం.
ఏదన్నా ఉంటే చేసుకునే వాళ్ళు ఉంటే.
किसका उससे अलग करो को मैं बोलना नहीं। तो मैं ये बात क्या की परिष्कार मेरा घर में तकलीफ से कि मुसीबत से बनी हूँ, मेरे को घर नहीं है। यहाँ बनी तो उसे मकानदार क्या बोलता हूँ मालूम तू किराया तो ही बढ़ा निकल जा।
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.